పేరు మల్ల వాణిశ్రీ, స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ principal. And ఈరోజు వండర్ కిడ్స్ ఎక్స్పో 2024 అనే ఈవెంట్ ఒకటి శ్రీ విశ్వనాథ్ కన్వెన్షన్ స్పోర్ట్ కళావాణి ఆడిటోరియంలో మేము ప్రజెంట్ చేస్తున్నాము. అండ్ సో ఇక్కడ ఏంటంటే, like recently different schools in different డిస్ట్రిక్ట్స్లో టీచర్స్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్, అంటే లైక్ వండర్ కిడ్స్లో డిఫరెంట్ ఈవెంట్స్ మీరు చేస్తున్నారు, how is it possible? పిల్లలు అంటే మన నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ క్లాసెస్లో no books, no reading, no writing, no homework అనే కాన్సెప్ట్తో రన్ చేస్తాము. బట్ యూకేజీ చివరికి వచ్చేటప్పటికి మనకి వండర్ఫుల్గా పిల్లలు చేస్తున్నారు. సో అది ఎలా చేస్తున్నారని చెప్పేసి అని అందరూ అడగటంతో మేము టీచర్స్ ట్రైనింగ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అండ్ పిల్లల్ని వచ్చి చూడొచ్చా అని చెప్పేసి అని అడిగినప్పుడు మేము హ్యాపీగా విత్ ప్లెజర్ అని చెప్తే అందరూ వస్తున్నారు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో, డిఫరెంట్ డేస్లో వస్తుంటే నాకు పిల్లలకి, టీచర్స్కి డిస్టర్బెన్స్ అవుతుంది. ఆ డిస్టర్బెన్స్ లేకుండా మీరు అందరూ ఒకరోజు 31st మార్చ్న ఇక్కడ మేము ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తామని చెప్పేసి అని ఆ రోజు అందరూ రండి ఇన్వైట్ చేయడం జరిగింది. So different school heads from మొత్తం ఆంధ్ర నుంచి కూడా ఈరోజు వచ్చినారు. So we're very grateful and thankful for them. And ఇక్కడ మన పిల్లలు చేసిన ఈవెంట్స్ ఏంటంటే, నర్సరీ పిల్లలు ఆల్మోస్ట్ ఒక 500 to 1000 questions, like జనరల్గా మనం ఏ అడిగిన క్వశ్చన్స్ అడిగినా కూడా పిల్లలు ఆన్సర్ చేస్తారు. అదేవిధంగా ఎల్కేజీ పిల్లలు 1500, 2000 క్వశ్చన్స్కి వాళ్ళు ఆన్సర్స్ చెప్పడమే కాదు, so they understand what is behind that. And in ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ క్వశ్చన్స్ వేస్తే పిల్లలు ఆన్సర్ చేయడం అవుతుంది. అండ్ యూకేజీ పిల్లలు, సో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ 3 క్లాసెస్లో రిటన్ లేకపోయినా కూడా by the end of UKG ఒక 1500, 2000 క్వశ్చన్స్ మనం బోర్డు పైన రాస్తే అవి చదువుతారు అండ్ ఆన్సర్స్ చెప్తారు స్పెల్లింగ్తో పాటు. సో దాంట్లో అన్ని క్వశ్చన్స్ మనం రాయించలేం కాబట్టి కొన్ని సెలెక్టెడ్ క్వశ్చన్స్ మనం తీసుకొని అవి వాళ్ళ ఎగ్జామ్ పెట్టడం జరిగింది ఆడియన్స్ ముందు. సో పిల్లలందరూ కూడా చాలా చక్కగా 10-15 మినిట్స్లో ఎగ్జామ్ పేపర్ కంప్లీట్ చేసి ఇవ్వడం జరిగింది. అలానే వరల్డ్ మ్యాప్లో స్మాలెస్ట్ కంట్రీ ఐడెంటిఫై చేస్తున్నారు, ఆ కంట్రీ క్యాపిటల్ చెప్తారు, అది దాని స్పెల్లింగ్తో పాటు చెప్తారు. And second class, third class mathematical calculations without using paper and pen డైరెక్ట్గా ఆన్సర్స్ చేస్తారు. సో ఇలాంటి ఈవెంట్స్ అన్ని కూడా ఈరోజు ప్రజెంట్ చేయడం జరిగింది. అండ్ క్లాస్ 1 పిల్లలు లైక్ కేజీ క్లాసెస్లో రైటింగ్ లేదని చెప్పాను కానీ, but the end of UKG, Pongal vacation తర్వాత we just teach them writing of alphabet and they learn the writing of ABCD only in one day. అది 3 అవర్స్లో రాస్తారు. And that event is already placed in Limca Book of Records and India Book of Records and so on. So writing వచ్చిన తర్వాత మీరు any school UKG question paper exam పెడితే పిల్లలు రాయగలుగుతారు అనమాట. సో అంటే మనం ఇంత ఈజీగా వాళ్ళకి పిల్లలకి ఇవ్వగలిగినప్పుడు మనం ఎందుకు పిల్లల్ని స్టార్టింగ్ నుంచి క్లాస్లో రాయిపించి మళ్ళీ హోంవర్క్స్ ఇచ్చి పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అలా ఆడుకునే ఏజ్లో అని చెప్పేసానండి మనకి మన కాన్సెప్ట్ ఇక్కడ. అలానే క్లాస్ 1కి వచ్చాక హిందీ ఇంట్రడ్యూస్ చేస్తాము. Hindi they just only speak, that's it, they don't read and write. And class 1లో మాట్లాడతారు. అండ్ క్లాస్ 2 వచ్చేటప్పటికి హిందీ నేర్చుకుంటారు, రైటింగ్ నేర్పిస్తాము. ఓన్లీ జస్ట్ 6 అవర్స్లో రైటింగ్ వస్తుంది. రైటింగ్ వచ్చిన తర్వాత మీరు any article from 5, 6 text books నుంచి డిక్టేట్ చేస్తే 99% without spelling mistakes ఎక్సలెంట్గా పిల్లలందరూ రాస్తారు. అలానే తెలుగు క్లాస్ 3లోనే ఇంట్రడ్యూస్ చేస్తాము. అంటే తెలుగు మన మాతృభాష కాబట్టి తెలుగు నేర్పించడానికి మళ్ళీ టైం వేరేగా వన్ ఇయర్ ఏం స్పెండ్ చేయము, స్పేర్ చేయము. నేను థర్డ్ క్లాస్ చివరికి వచ్చినప్పటికీ తెలుగు న్యూస్ పేపర్లో నుంచి ఆర్టికల్ ఏదైనా బోర్డు పైన రాస్తే చదువుతారు అండ్ డిక్టేట్ చేస్తే రాస్తారు, 99% with a beautiful handwriting. అలానే క్లాస్ 4 పిల్లలు class 5 mathematical calculations without using paper and pen డైరెక్ట్గా ఆన్సర్స్ చేస్తారు. అండ్ క్లాస్ 5, 6 పిల్లలు ఏంటంటే మీరు hundreds of mobile numbers, me number, me number, me number ఒకసారి ఇస్తే విత్ అ సింగిల్ లిజనింగ్ మళ్ళీ నెంబర్ ఏంటనేది చెప్తారు. అండ్ అదే mobile number front to back, back to front కూడా చెప్పగలుగుతారు. And hundreds of objects memorize చేస్తారు. అండ్ మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తే on which day you're born అనేది విదిన్ సెకండ్స్లో క్యాలిక్యులేట్ చేసి చెప్తారు. సో ఈ మెమరీ టిప్స్ ఏంటంటే వాళ్ళకి లెసన్స్ ఏవైతే కంప్లీట్ అయిందో ఆ లెసన్ టీచర్ చెప్తున్నప్పుడే వాళ్ళు జస్ట్ కీ పాయింట్స్ నోట్ చేసుకుంటారు. ఆ కీ పాయింట్స్ బేస్ చేసుకుని they'll be able to give the summary of the whole lesson. So ఇప్పుడు పిల్లలందరూ థర్డ్ క్లాస్ అబౌవ్ పిల్లలందరూ ఇండివిజువల్గా వాళ్ళకి ఏ టాపిక్ అయితే వాళ్ళకంటే లెసన్స్ ఏవైతే కంప్లీట్ అయిందో, మీరు ఈ లెసన్ పైన మాట్లాడండి, ఈ లెసన్ పైన మాట్లాడండి, పిల్లలందరూ కూడా మాట్లాడతారు. సో ఏదైతే నేర్చుకున్నారో అది వాళ్ళు ఆ పర్ఫెక్షన్ రావాలి, అది నలుగురు ముందు ఎగ్జిబిట్ చేయగలగాలి. ప్లస్ ప్రెజెంటేషన్ స్కిల్స్ వస్తుంది, ప్లస్ రైటింగ్ స్కిల్స్ కూడా వస్తుందన్నమాట. సో అది మేము ఈరోజు అంతా చూపెట్టింది. అంటే ఎంతో మనం వాళ్ళకి ప్రెషర్ లేకుండా వాళ్ళు హ్యాపీగా చేయగలిగినప్పుడు, అంటే చాలా, అంటే మన జనరల్గా సిలబస్లో ఈచ్ టర్మ్కి 5 టు 6 లెసన్స్ ఉంటాయి. బట్ వీళ్ళు ఆల్మోస్ట్ 40 టు 50 టాపిక్స్ పైన వాళ్ళు మాట్లాడగలరు, రాయగలరు. అంటే అంత చేయగలిగినప్పుడు మనం ఎందుకు దానికి సిలబస్ కానీ. సో ఆ ఈవెంట్ ఈరోజు మేము ప్రజెంట్ చేయడం జరిగింది. And very thankful to all, and మీ అందరికీ కూడా ధన్యవాదాలు.